అందరికీ నమస్కారం. లావణ్యం నవరసభరితం షడ్రుచుల సమ్మేళనము మీ లావణ్య. అందరూ బాగుండాలి, అందరితో పాటు మనం ఉండాలి. మీ దిల్లో హమేషా నేను ఉండాలి. జనరల్గా మనం ఏమనుకుంటామంటే, మనం డిపెండ్ అవ్వద్దు వేటి మీద, వాళ్ళు మన మీద డిపెండ్ అవ్వాలి. లేదా ఇన్ కేస్ మన మనము వాళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు, వాళ్ళు మన మీద డిపెండ్ అవ్వద్దు, అసలు డిపెండ్ అవ్వద్దు. నిజంగా ఈ మాటకు అర్థం కరెక్ట్ అంటారా? ఒక్క నిమిషం ఆలోచించండి. మనం అన్నిటి మీద డిపెండ్ అవుతున్నాం అంట నేను. ఎలా కాదు, పొద్దున్న లేయంగానే బాత్రూంలోకి వెళ్ళంగానే నీళ్ళు వస్తున్నాయా, వాటర్ ఉన్నాయా, ఇల్లు శుభ్రం అవుతుందా, ప్రతి వాటికి అవసరాలను బట్టి అక్కడ డిపెండ్ అయినట్టే కనిపిస్తుంటుంది మనకు. కానీ అవన్నీ డిపెండ్ అయినట్టు అనిపించదు. మళ్ళీ ఎవరన్నా ఇచ్చేది తీసుకునేటప్పుడు, ఎవరన్నా మాట్లాడేది మనకు కొంచెం ఆసరాగా ఉన్నదే, వాళ్ళతో మాట్లాడినప్పుడు మనకు ఆనందాన్ని కలిగించినప్పుడు, లేకపోతే వాళ్ళ రావాలి వాళ్ళు వచ్చిన ప్రజెన్స్ మనకి ఇవన్నీ కూడా మంచిగా అనిపించి వాళ్ళ మీద మనం డిపెండ్ అయినట్టు ఫీల్ అవుతాం. కానీ మనం ఎప్పుడూ డిపెండ్ అవుతూనే ఉంటాం దేని మీద ఒకదాని మీద. అంటే నేను ఇక్కడ వస్తువు రూపేణా మనుషుల రూపేణా చెప్తున్నా. ఈ విధా దీన్ని మనము ఎలా ఓవర్కమ్ చేసుకుంటూ వెళ్ళాలి, లేదా ఓవర్కమ్ చేయకుండా దీన్ని నిజంగా ఆపగలుగుతామా? ఎలా ఆపగలుగుతాం అంటే డిపెండ్ అవ్వకుండా ఉండగలుగుతామా? ఖచ్చితంగా డిపెండ్ అవుతామా? దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా డిపెండ్ అవుతాం. ఎందుకంటే ఉదయం లేయంగానే ఎక్కువ మంది ఏమంటారంటే ఫ్యామిలీని చూసుకొని ఫస్ట్ వాళ్ళ ఫోకస్ అంతా ఫ్యామిలీ మీదనే. ఏమంటారంటే ఎప్పుడైతే వాడికి ఇబ్బంది కలిగినా ఏది కలిగినా కూడా ఫ్యామిలీ నా మీద డిపెండ్ అవ్వద్దు, లేకపోతే నేను మా ఫ్యామిలీ మీద డిపెండ్ అవ్వద్దు, నేను లేకపోతే వాళ్ళకి నడవాలి, లేకపోతే జరగాలి, ఇవన్నీ కొంతమంది ఉద్దేశంలో వాళ్ళు తీసుకునే నిర్ణయం. మరి కొంతమంది ఉద్దేశం ఎలా ఉంటుందంటే మేము అసలు వాళ్ళని ఎవరు డిపెండ్ అవ్వమన్నారు, ఎందుకు అవుతున్నారు, దేనికి అవుతున్నారు అని అనుకుంటారు. ఓన్లీ ఫ్యామిలీ వరకే ఆలోచిస్తారు. మిగతా వాళ్ళకి చేసే పని గురించి మన మీద వాళ్ళు ఎంత డిపెండ్ అయ్యారు, మనం వాళ్ళ మీద ఎంత డిపెండ్ అయ్యాము, మనం ఎంత వాళ్ళ మీద ఎఫర్ట్ పెడుతున్నాము, ఎంత టైము ఇస్తున్నాము, లేకుంటే ఎంత ఇది చేస్తున్నాము అనేది మాత్రం అక్కడ ఎక్కడ కూడా ఆలోచించరు. ఎందుకంటే ఇక్కడ అనేసరికి అనుకూలత ఇక్కడే ఎక్కువ ఉంటుంది. నిజం చెప్పాలంటే అంటే మీరు ఫ్యామిలీ మెంబర్స్ అనుకోండి, దగ్గర స్నేహితులు అనుకోండి, మన కంపెనీలో పనిచేసే వాళ్ళు అనుకోండి, మన దగ్గర పనులు చేసేవాళ్ళు అనుకోండి, వీళ్ళందరినీ మనం అనే మాటలు ఇవి. కానీ మనం ఎవరి దగ్గరకన్నా పోయినప్పుడు మనం చేసే వాటికి వాటికి మనం ఆలోచించాం. వేరేవి మన దగ్గర ఫ్రీగా వచ్చే తీసుకునే వాటికి కూడా మనం ఆలోచించాం. డిపెండ్ అయ్యారా లేదా దాని గురించి మాట్లాడారు అంటే ఒక గాలి మీద డిపెండ్ అయ్యాం అవి చెప్పరు ఎవరు కూడా, ఎందుకంటే అవి ఫ్రీగా వస్తున్నాయి అన్న భావన మనలో కలుగుతుంటుంది. ఫ్రీగా వస్తున్నాయి అన్న భావనలో కలిగి ఏం చేస్తామంటే ఏం పర్వాలేదు అవన్నీ మన మీద డిపెండ్ అవుతున్నాయి, మనం వాటి మీద డిపెండ్ అవ్వట్లేదు అనుకుంటాం మనం. కానీ మనం ఎప్పుడు వాటి మీదే డిపెండ్ అవుతాం. కానీ అవి ఎప్పుడైనా కూడా మనల్ని వదిలిపెడుతున్నాయా? కాదు, మనమే వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాం కదా. అట్లాంటి వాటిని పట్టుకోవడము మీకు శ్రేయస్కరమా? ఇట్లా మాట్లాడే మాటల మీద ఇట్లాంటి వాళ్ళ దగ్గర ఉండి బాధలు పడి ఇబ్బంది పడడం ఇదే ఒక్క నిమిషం ఆలోచించుకోండి. కానీ మనం ఎలా చేయాలి వేరే వాళ్ళతో? ఎప్పుడైనా కూడా మనల్ని నమ్మి మన దగ్గరకు వచ్చిన వాళ్ళతో, మనతో ఉండాలనుకునే వాళ్ళతో, మనం మనతో గడపాలనుకునే వాళ్ళతో ఎప్పుడు కూడా అభిమానంతో ప్రేమతో దగ్గరికి వెళ్ళండి. వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. మీకు అలాంటి రోజు రానివ్వకండి. మీరు వాళ్ళ ప్రజెన్స్ కానీ వాళ్ళ లేకపోతే నేను ఉండలేను అనే ఇబ్బంది కానీ మీది మీరు తెచ్చుకోవద్దు. అది బాగా గుర్తుపెట్టుకోండి. రెండో సంగతి ఏంటంటే, మనం అట్లా అయిపోతున్నామో ఎదుటివాడు మనల్ని ఆలోచించట్లేదు, మన గురించి పట్టించుకోవట్లేదు, దాన్ని వదిలేయండి. తెలిసిపోయింది కదా, నిజం తెలిసిపోయినప్పుడు ఏం చేయాలి? మనం వాటిని దూరంగానే ఉండాలి. ఎందుకంటే మనకు, మన ఆరోగ్యానికి, మన కుటుంబానికి, మనకు తెలిసిన వాళ్ళకి, మనం నమ్ముకున్న వాళ్ళకు, మనకు డిపెండ్ అయిన వాళ్ళకి ఇదే చాలా అవసరం. అప్పుడు ఏంటి మీరు అనొచ్చు, దీనికి దానికి ఏమిటండి లింక్ అని. ఒక చిన్న ఇబ్బంది చాలండి. శరీరంలో ఇన్ని అవయవాలు ఉన్నాయి, చిన్న గోరుకు దెబ్బ తగిలింది అనుకుందాం, ఎన్నిసార్లు దాని మీదే పోతుంది ఊహ, ధ్యాస. కానీ మనకు మామూలు అప్పుడు ఎన్ని పెద్ద దెబ్బలు తగిలినా, ఎంత ఆలోచన వచ్చినా పట్టించుకోము. ఎప్పుడు మనకు అది ఇబ్బంది పెట్టనంతసేపు. అంటే ఇప్పుడు గీత తగిలింది, ఏదో రాసుకుపోయింది, ఏదో ఇబ్బంది కలిగింది, అది చూడడానికి వికారంగా ఉంది, అయినా కానీ ఏం చేస్తాం, దాన్ని ఏదో కవర్ చేసేస్తాం, వదిలేస్తాం. కానీ బాధ పెట్టేదాన్ని ఏం చేస్తాం, దాన్ని మనమే చూస్తూ ఉంటాం ఎక్కువసార్లు. అది శరీరానికైనా మనసుకైనా. దాన్ని వెతకండి, వెతికి ఇది ఇక్కడ క్లియర్ చేయొచ్చా అనుకోండి. అప్పుడు పోనీ మన అంచనా ప్రకారం మనకు ఫ్రీగా వచ్చేవనుకున్నాం, ఇక్కడ మనం ఎఫర్ట్ పెట్టేది, కష్టపడేది, ఇబ్బంది పెట్టేది, ఇట్లా పొందేవి అనుకుందాం. ఈ రెండు పక్క పక్కన పెడదాం. ఫ్రీగా వచ్చేవి అడగకుండా, డబ్బు ఖర్చు కాకుండా మనశ్శాంతిని ఇచ్చే వస్తున్నాయి.
మళ్ళీ మనల్ని ఇబ్బంది కలిగించకుండా మన మనల్ని, మన శరీరాన్ని, మన ఆరోగ్యాన్ని కాపాడుతున్నాయి. వీటి వల్ల ఉపయోగమా? ఇవి వద్దు, వినను, చెయ్యను, చూడను, అవసరం లేదు అనే వాళ్ళ వెనకబడి మనం ఇబ్బంది పడడం అవసరమా? ఇది ఆలోచించండి. ఆలోచించి దేని వల్ల మనకు ఉపయోగమో చూసుకోండి. ఇప్పుడు మనం చాలాసార్లు ఏం చేస్తుంటామంటే డిపెండ్ అవ్వడం అంటే చెప్తాను వినండి. ఒక మనిషి చాలామంది ఏమనుకుంటారు, ఉత్త భోజనానికి, తిండికి, తిరగడానికి, లేకుంటే వాళ్లకు ఎవరితోనైనా ఇష్టం ఉన్న వాళ్ళతోని ఉండడం మాత్రమే డిపెండ్ అయినట్టు డబ్బు పెట్టే వాళ్ళ దగ్గరే అనుకుంటారు. అలాంటివి ఏమి కాదు. కొంతమందికి ఏంటి, భోజనం మీద ప్రీతి ఉంటుంది, కొంతమందికి ఏమైనా చూడడం మీద ప్రీతి ఉంటుంది, కొంతమందికి వినడం మీద ప్రీతి ఉంటుంది, కొంతమందికి తిరగడం మీద ప్రీతి ఉంటుంది. దాన్ని బట్టి ఆ వ్యవహారాన్ని బట్టి జరుగుతుంటుంది. అప్పుడు దాంట్లో ఆనందం దొరుకుతుంది అని వాళ్ళు ఆ కొంచెం సేపే అనుకుంటారు, కానీ దాంట్లో నిరంతరం దొరకదు. ఇప్పుడు సపోజ్ మీకు చూసేదాన్ని బట్టి అనుకుందాం, ఒక టీవీ సీరియల్ చూస్తున్నారు. వాడేం చేస్తాడండి, మూడు వందల అరవై ఐదు రోజులకి ఇన్ని ఎపిసోడ్స్ అని పెట్టేసుకుంటాడు. ఒకటేసారి సీరియల్ అయిపోతుంది. నిజంగా వాళ్ళ క్యారెక్టర్లు కానీ వాళ్ళు అక్కడ చేసేదానికి కానీ సంబంధం ఉండదు, కానీ దాంట్లో మనం మునిగి తేలుతాం. తెల్లారి అది రాకపోయేసరికి ఏం చేస్తాం, అబ్బా ఈరోజు రాలేదు, ఈరోజు చూడలేదు, ఈరోజు కరెంట్ పోయింది, లేకపోతే ఈరోజు నేను అది చూడలేకపోయాను, లేకపోతే పక్కన వాళ్ళని కదిలిచ్చైనా ఏం జరిగింది అని అడుగుతాం. అంటే ఏంటి, దాని మీద డిపెండ్ అవుతున్నారు మీరు. కానీ అది మీరేమంటారంటే అది ఫ్రీగా వచ్చేది, మీ కంటికి కనిపించట్లేదు. మూడు వందల అరవై ఐదు రోజులకు రీఛార్జ్ చేసుకోవడం అన్నా జరుగుతుంది, లేకుంటే ముప్పై రోజుల కన్నా రీఛార్జ్ చేసుకోవడం జరుగుతుంది. ఇన్ కేస్ అవన్నీ కాలేదనుకో డైలీ మొబైల్లో అయినా రీఛార్జ్ చేసుకోండి. కానీ మీరు చూస్తున్నారు, కానీ అది డిపెండ్ అవుతున్నారు. కానీ దీంట్లో ఎఫర్ట్ పెట్టట్లేదు, కష్టపడట్లేదు. అందుకే ఏమనిపిస్తుంది మీకు, ఇది కష్టంతో వచ్చింది అనిపించట్లేదు. కానీ ఇది మంచిదా, ఇది కూడా మంచిదా, దీన్ని ప్రభావితం చేసే మళ్ళీ దీంట్లో రెండు అయిపోయినాయా, ఇది మంచిదా, ఇది ఎట్లా దీన్ని ప్రభావితం చేసే దానివల్ల మన ఇంటికి ఎవరో వస్తున్నారు, వాళ్ళకి కనీసం టీ నీళ్ళు ఇవ్వం, మన పిల్లలు ఏమవుతున్నారు అది చూడం, మనకేం కావాలో మనం అది కూడా తినం, లేదా అది ముందు పెట్టుకొని మనం అట్లాగే తింటుంటాం. మనం తీసుకునేవి మన మీద ఆధారపడి ఉంటుంది.
అవే మనం తీసుకుంటాం. తీసుకొని ఏం చేస్తాం, ఫలానా దాంట్లో ఇది అయిందని చెప్పి చేసిన వాడు మర్చిపోతాడు. ఎందుకంటే ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఒకటి తీస్తారు సీను, బయటకు వచ్చి ఒకటి తీస్తారు, వాళ్ళే మర్చిపోతారు తీసిన వాళ్ళు. కానీ చూసిన వాళ్ళు అదే గుర్తుపెట్టుకుంటారు. గుర్తుపెట్టుకొని ఇలానే జరుగుతుంది, మేము ఫలానా దాంట్లో చూసామంటారు. దానికన్నా మరీ కిందికి వెళ్ళిపోండి, న్యూస్ ఇట్లా అనొద్దు. కానీ దాంట్లో ఏ టైంలో ఏమేయాలో వాళ్ళకి తెలియదు. అంటే వాళ్ళ వైపే వేస్తున్నారు. మనకు టైం కుదిరినప్పుడు మనం చూస్తున్నాం. దాని మీద మనం ఏమంటున్నాం, అదే మనం చర్చిస్తున్నాం, అదే మనం చూస్తున్నాం, దాన్ని ఎదురు చూస్తున్నాం. దాన్ని నిజం చెప్పాలంటే దాన్ని ఎదురు చూడడం అంటారు. అంటే ఇక్కడ జరిగింది ఇంకో చోట జరుగుతుంది, ఇంకా జరుగుతుంది, ఇంకా జరుగుతుంది, ఇంకా జరుగుతుంది. అంటే నువ్వు ప్రేరేపిస్తున్నావు, దేన్నైనా కూడా నువ్వు ప్రేరేపిస్తున్నావు. దీనివల్ల ఎంత ఇబ్బంది పడుతున్నావు నువ్వు, అది నువ్వు గ్రహించట్లేదు. ఇబ్బంది పడనివేంటి? చక్కగా బయటికి వెళ్ళడం, బయట మాట్లాడడం, ఇతరులతో నవ్వుతూ ఉండడం, మనకు కావలసినవే మాట్లాడడం, మనకు కావలసినవే వినడం, మనకి కావలసినవే చూడడం. అందరూ అనొచ్చు, అట్లా ఏంటండి మనం ఏమన్నా డిసైడ్ చేసుకొని వాళ్ళని పెట్టుకున్నామా, వాళ్ళు మనకు తగ్గట్టే మాట్లాడతారు, అట్లా ఎట్లా చెప్తున్నారు మీరు, అదేమన్నా జరుగుతుందా అని అంటారు. కానీ వాళ్ళు నోటితోనే కదా మాట్లాడతారు. మాట్లాడంగానే మనకు అర్థమవుతుంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఛాయిస్లు ఉంటాయి. ఒకటి, నేను ఈ విషయాలు వినను, ఇక్కడ నిలబడను, వెళ్ళిపోతాను ముందుకి. ఇంకొకటి, వీళ్ళతో చాలా బాగుంది, మాట్లాడతాను, తెలియని విషయం తెలుసుకుంటాను, లేకుంటే నాకు తెలిసింది కూడా వాళ్ళకి చెప్తాను. ఈ చాయిస్లు మనకు రెండు ఉన్నాయి. సో మనకి ఏది ఇష్టమైతే దానికోసం మనం చేయొచ్చు, అప్పుడు మీకు అవకాశం ఉన్నట్టే. ఇంకొకటి ఏంటి, చూసి రావడం, ఎక్కడన్నా చూడడం. ఎన్నో ఉన్నాయి. అందరూ అనొచ్చు, అంటే దేవస్థానాన్నే చెప్తున్నారా? అవసరం లేదండి, ఇల్లే మన దేవాలయం, మన గృహమే స్వర్గం. ఆ విధంగా మలుచుకోవాలి. మన ఇంట్లోనే మనమే కూర్చోవాలి, మన పరిష్కారాలు మనమే తెలుసుకోవాలి. అది కూడా అవసరం లేదు. వెళ్ళాలనుకుంటున్నారు, వెళ్ళాలి. ఎట్లాంటి ప్లేస్లో మనకు ఆహ్లాదాన్ని ఇచ్చి ప్రశాంతతనిచ్చేది. కానీ మన మనస్సులో గనక ఇబ్బందిని పెట్టుకొని నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఎంత దూరం వెళ్ళినా నువ్వు మోసుకోనే తిరుగుతున్నావు. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా? ఉందా? ఉండదు. దానివల్ల ఉపయోగం కాదు కదా, ఇంక ఇబ్బంది పాలవుతాం. ఇలా చేసేది లేకుండేనేమో, ఇలా ఉండేది లేకుండేనేమో, డబ్బు ఇంత తీసుకెళ్ళి పెట్టాను అయినా నాకు మనశ్శాంతి లేదు, నాకు ఇట్లా ఇబ్బంది అయ్యింది, ఇంత దూరం వచ్చాను, పెట్రోల్ ఖర్చు అయింది, ఇట్లా అయింది, అట్లా. ఏంటండి ఇది? ఎవరిని బాధ పెట్టుకుంటున్నారు? మిమ్మల్ని మీరు బాధ పెట్టుకుంది కాకుండా మీ పక్కన వాళ్ళని బాధ పెడుతున్నారు. ఎవరిని మీ మీద డిపెండ్ అయ్యారో అని తెలిసి మీరు డైరెక్ట్గా బాధ పెడుతున్నారు.
అంటే మీరు అనొచ్చు డిపెండ్ అవ్వమని ఎవరు చెప్పారు అని, కానీ డిపెండ్ అవ్వడం వాళ్ళ అయ్యే వరకు ఎదురు చూసింది మీరు, అయిన తర్వాత బాధను పెట్టేది మీరు. అక్కడ గ్రహించండి, అదైపోతుంది. ఇప్పుడు ఏమన్నాను, ఒకటి మాట్లాడేదన్నాను, ఒకటి చూసి వచ్చేదన్నాను, తర్వాతదేంటి వినేది. ఎప్పుడు కూడా ఇతరులు మనతో మాట్లాడుతున్నది మనం తీసుకుంటున్నాము, చూస్తున్నాము, దానికి ఎడిట్ అవుతున్నాము అంటే ఇక్కడ కూడా రెండు. ఒకటి సంభాషణ నచ్చి వినొచ్చు, దాన్ని ఇంకా చూడొచ్చు, దాన్ని ప్రొలాంగ్ చేయొచ్చు. ఇంకొకటి దాన్ని అక్కడికి ఆపేయచ్చు, దాంతో మనం ఇంకా అవి చూడొద్దు అనుకోవచ్చు. ఇక్కడ ఇవి ఇవి మెయిన్ అండి, వీటితోనే అన్నీ జరుగుతాయి. అంతేగాని ఇప్పుడు మళ్ళీ వీళ్ళు వీళ్ళు అన్నారు డిపెండ్ అవ్వద్దు, చెయ్యొద్దు, వీళ్ళతో మనకేలా బాధ, వద్దని చెప్తున్నారు కదా. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, సరే సంతోషం, డిపెండ్ అవ్వము, మేము అవ్వము, అవ్వనివ్వము అనుకోవాలి. అనుకొని మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళాలి. మన పనులు మనం చేసుకోవడం అంటే ఏంటి, మనం ఏమైతే రోజు అనుకుంటుంటామో అవి చేసుకుంటూ వెళ్ళడం. అంత ఈజీ కాదండి. మీరు ఇక్కడ కూర్చొని చాలా బాగా చెప్తున్నారు, ఎలా చేసుకుంటామండి, అంత ఈజీ అనుకుంటున్నారా? ఇల్లు అన్న తర్వాత అవి తీసుకురావాలి, ఇంట్లో వస్తువులు తీసుకురావాలి, ఇంకేదన్నా ఉంటాయి, మాట్లాడే ఉంటాయి, చెప్పే ఉంటాయి, చేసే ఉంటాయి, ఇవన్నీ అంటారు. కానీ ముందు మనం శుభ్రపరచుకోవాల్సినవి ఇవే. మన మనస్సుని ఎప్పుడైతే శుభ్రపరచుకుంటూ వస్తుంటామో, ఒక్కొక్కటి చేస్తూ వస్తుంటామో, అప్పుడు మనకు వివేకంతో పాటు జ్ఞానం కలిగి మనం ఏం చేయాలనేది మనకు తెలుస్తూ ఉంటుంది. అంటే మీరే ఆలోచించండి. ఇప్పుడు సపోజ్ ఒక మనం మన మన ఇల్లుంది, మనం ఎక్కడికో వెళ్తున్నాము, ఏం చేస్తాం, శుభ్రంగా బూజు అంతా దులిపేస్తాం, అక్కడిక్కడ అన్నీ ఎక్కడ ఉండాలి అక్కడ పెట్టేస్తాం, సర్దేస్తాం, శుభ్రంగా కర్టన్స్ వేస్తాం, అన్నీ చేస్తాం, తాళాలు వేస్తాం, వెళ్ళిపోతాం. ఓ పది రోజులకో, ఐదు రోజులకో, రెండు రోజులకో అది మనకు కుదిరినట్టు. వచ్చేసరికి ఇల్లు అంతా శుభ్రంగా బాగానే ఉంటుంది. కానీ నిజం చెప్పాలంటే మీరు వెళ్ళినంత ప్రశాంతంగా వస్తున్నారా చూసుకోండి. అక్కడ అంత ప్రశాంతత దొరుకుతుందా ఆలోచించండి. వెళ్ళేటప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుంది, వీడు ఇట్లా చేశాడు, వాడు అట్లా అన్నాడు, వీడు ఇట్లా చేశాడు, లేకుంటే ఈ కారు ఇబ్బంది పెట్టింది, లేకపోతే అనుకున్న హోటల్ దొరకలేదు, లేకుంటే మేము అనుకున్న సీన్ చూడలేకపోయాము, లేకుంటే వాతావరణంలో ఇట్లా అనిపించింది. వీటన్నిటికీ వేరే వాళ్ళ మీద వేయడం మొదలు పెడతాం. దీనికన్నా హాయిగా రోజు ప్రతిరోజు మనం డిపెండ్ అయ్యే వాళ్ళని తలుచుకుంటూ, ప్రేమిస్తూ, గౌరవిస్తూ, వీళ్ళు మనతో ఉండాలి, మనకు శాశ్వతంగా వీళ్ళు నా మనకు మంచి ఆస్తి, వీటిని మించింది మనకేం లేదు. ప్రకృతితో మనం ఎప్పుడు మమేకమై ఉంటాము, లాస్ట్కి మనం ప్రకృతిలోనే కలిసిపోతామండి, మట్టిలో కానీ కట్టెలో కానీ. అది గ్రహించండి.
అలాంటిది నేను వాళ్ళతో ఎలా ఉండాలి, దీని ద్వారా మీకు ఎట్లాంటి వాళ్ళైతే కావాలో అట్లాంటి వాళ్ళనే చేరుస్తుంది. అలాంటివి కోరుకోండి. రోజు పదే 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 మీ మనసుని ఏకాగ్రతగా పెట్టుకొని ఇవే ఆలోచించండి, ఇట్లాంటివే మాట్లాడండి. ఇట్లాంటి వాటి మీద డిపెండ్ అయితే మీకు వచ్చే ఆనందం వేరు, ఇట్లాంటి వాటి మీద డిపెండ్ అయితే మీకు పెట్టే బాధలు వేరు. మీకు బాధలు కావాలా, ఆనందం కావాలా? అదే ఆలోచించుకోండి. ఆనందం ద్వారా ఇతరులకు ఆనందాన్ని ఇస్తాం, కష్టం ద్వారా ఇతరులకు కష్టాన్ని ఇస్తాం, ఇబ్బంది ద్వారా ఇతరులకు ఇబ్బందిని పెడతాం, నష్టం వల్ల ఇతరులకు నష్టాన్ని ఇస్తాం. మీరు అనొచ్చు ఇదంతా అబద్ధము, ఎవరిది వాళ్లే పడతారు అని. ఒక్క నిమిషం ఆలోచించుకోండి. మనం సంపాదించలేదనుకోండి, ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుందండి? ఇంటి ఫ్యామిలీ మీద పడుతుంది. దాంట్లో ఎవరో ఒక్కళ్ళు మాత్రం నాకు కాదు, నాకు వద్దు అని చెప్పేసి వెళ్ళిపోయినంత మాత్రాన మిగతా వాళ్ళ మీద పడదా? అందరు అట్లాగే ఉంటారా? అందరి సంస్కారాలు అట్లాగే ఉంటాయా? ఉండవు కదా. అందరూ ఒక అదే ఆనందంగా ఉంటే మిగతా వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఆనందంగా ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? మీ ఆనందాన్ని పొందుతున్నప్పుడు ఈ ఆనందాన్ని వదులుకోలేక మీతోనే ఉంటారు. మనం అడుక్కోకుండానే మనకు వచ్చే ఆనందం అది. ఇట్లాంటివి డబ్బులు పెడితే ఇవన్నీ రావండి. అవన్నీ లేకుండా కూడా మన దగ్గరే మన ఆస్తులు ఇవన్నీ. మనం అది గ్రహించాలి. అది మర్చిపోయి ఒకటే ఒకటి మనసులో ఏం కాదు బయటికి వెళ్తే దొరుకుతుంది ఆనందం, లేకుంటే ఒకళ్ళ మీద డిపెండ్ అయితే దొరుకుతుంది ఆనందం, లేకపోతే ఒకళ్ళకి ఇదేమంటారు వాళ్ళు మన మీద డిపెండ్ అయితే దొరుకుతుంది, ఇవన్నీ అనుకోకూడదండి. ఇట్లా అనుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎప్పుడు కూడా మన గురించి తప్ప మనం పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తుంటాం ఎప్పుడు కూడా. కానీ పక్క వాళ్ళ గురించి ఆలోచించాలి. నేను అనింది ఏంటంటే మన గురించి, అంటే మన కుటుంబం గురించి, మన మన దగ్గర పనిచేసే వాళ్ళ గురించి, మనకు మన వెల్విషర్స్ గురించి, ఇంకా చెప్పాలంటే మన ఎన్ ఎనిమీస్ అనుకునే వాళ్ళ గురించి కూడా. వాడు కూడా అంతే, ఏం చేస్తాడు, వాడు బాగున్నాడు అనుకో, మనల్ని చేసేది ఏం లేదు. వాడు తిరిగి అయ్యా బాబు నువ్వు ఎన్ని చెప్పినా ఏం చేసినా నేను నా బాగా కోరుతున్నావు తప్ప నువ్వు నాకేం చేస్తున్నావు అంటాడు. వాడితో మనకేలా బాధ? ఇప్పుడు సపోజ్ వాడు మనకేమన్నా ఇవ్వాలి చెయ్యాలి, వాడు మంచిగా ఉంటే మనకి ఇచ్చేస్తాడు అనుకున్నాం అనుకోండి, గొడవ లేని పని. వాడు చెడిపోవాలి అని చూడాల్సిన అవసరం మనకేంటి? మనకేంటి ఇచ్చే వరకే కదా.
ఊరుకోవాలి. అదే వాడు మనల్ని చూసి జలసి పడుతున్నాడు అంటే వీళ్ళు బాగున్నారు మనం ఎందుకు బాగలేదు అనేసి అనుకున్నారు అనుకోండి. మనం ఎప్పుడు కూడా వాళ్ళ గురించి ఎవరికి చెప్పినా విన్నా మాట్లాడినా ఎప్పుడు కూడా వాళ్ళు కూడా బాగుండాలండి, వాళ్ళు బాగుండడమే మనకు కావాలి, అట్లాంటి వాళ్ళు మంచిగా ఉండాలి అని మనం అనుకుంటూ వెళ్ళామనుకోండి, వాడు వినేది చూసేది మాట్లాడేది సేమ్ వింటాడు, మనం కూడా ప్రవర్తించే ప్రవర్తన అట్లనే జరుగుతుంది. అట్లాంటప్పుడు వాడు మనకు ఏం చేయగలుగుతాడు? అది చేసినా ఫలిస్తుందా? అది ఆలోచించండి. అవి జరగవు. సో అట్లాంటివి ఏవి పెట్టుకోకుండా వీటి గురించి చాలా ఆలోచించి మీరు మిమ్మల్ని మీరు మార్చుకుంటూ వస్తే మీరు అఖండ విజయాలు కాదు కదా, మొత్తం మన దగ్గరే అన్నీ వచ్చినట్టు. అసలు ఇట్లాంటివి మీరు మర్చిపోకండి. ప్రతి నిత్యం అనుకోండి, ఎట్లాంటి వాటి మీద చేయాలి, ఎట్లాంటి వాటి మీద చేయకూడదు, ఎట్లాంటిది చేస్తే మంచిగా ఉంటుంది, ఎట్లాంటిది దీనికి ఇది లెసన్ పెట్టారనుకోండి మీ మైండ్కి, మీ మైండ్ తీసుకెళ్ళి ఇంకో చోట పెట్టారు, అది ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. ఎప్పుడన్నా సపోజ్ మీ దగ్గరకు వచ్చారు ఎవరన్నా, ఇప్పుడు నేనే ఉన్నాను, నేను పలానా వాళ్ళ దగ్గర డిపెండ్ అయి ఉన్నాను, అంతే ఆనందాన్ని ఇవ్వండి, అట్లాగే మాట్లాడండి, ప్రేమగా కలుసుకొని ఉండండి, అయిపోతుంది కదా. దానికి పెద్ద నష్టం ఏంటి? మీరు డబ్బు పెట్టి కష్టపడి చేసేది ఏమి లేదు కదా, ఇబ్బంది పడేది ఏం లేదు. వాళ్ళతో ప్రేమగా మాట్లాడుతున్నాం, అదే వాళ్ళు కోరుకుంటున్నారు, అట్లనే ఉండండి. డబ్బు పెడితే వచ్చే వాటికి మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా అవి కూడా ఇవ్వండి వాళ్ళకి. అది అది ఆనందం కాదు, నేను ఇచ్చిన దాంట్లో వాళ్ళ ఆనందాన్ని పొందుతున్నారేమో వెతుక్కోండి అని చెప్పండి, అంతే. స్వస్తి అండి.